ఆ నీతికి దేవా నేను మొర్రపెట్టినప్పుడు నాకుత్తరమేము ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన నంగీకరించును నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్దమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొను తెలుసుకొనుడి నేను యహోవాకు మెర్రపెట్టగా ఆయన ఆలకించును భయము పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండి నీతియుక్తమైన బలు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మీరు చూపువాడెవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మామీద ప్రకాశింపజేయుము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నీవీ నన్ను సురక్షితముగా నివసింపజేసెదవు